గౌతమి ఒక్కతే సముద్రంలోకి మంచిగా వెళ్ళింది. సూపర్. మహావీర్ మహావీర్ ఏమో ఇక్కడ ఉండి చూస్తున్నాడు. వావ్ మహావీర్, ఇటు చూడు. మహావీర్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? వాళ్ళు ఏదో పిల్లోని ఫోటో దిగుతుంటే వాళ్ళ వైపు చూస్తున్నాడు. వావ్, సూపర్ ఉంది. నేను కూడా చాలాసేపు ఇలా దిగాను, సముద్రంలో స్నానం చేసాము ఇద్దరం. సూపర్ ఎంజాయ్, సూపర్ ఎంజాయ్ చేసాము. ఇదంతా ఇలా ఇలా ఇలా. వావ్, అదేమో సెక్రటేరియట్, పాండిచేరి సెక్రటేరియట్ ఇది. మహావీరు మహావీర్ ఇలా చూస్తున్నాడు. వావ్, ఇదిగో గౌతమి, గౌతమి, గౌతమి ఒకటే భలే. కొద్దిసేపు నేను కూడా ఆడుకుంటా అంటే నీ ఇష్టం, నువ్వు పోయి ఆడుకో అని చెప్పి వదిలేశాను. ఇక ఇదిగో వాళ్ళందరూ భలే ఎంజాయ్ చేస్తున్నారు. గౌతమి కూడా దా. హే Gautami, super Gautami, Gautami super enjoy చేస్తుంది. చెయ్యి చెయ్యి దా. గౌతమి మస్తు ఎంజాయ్ చేస్తుంది. వావ్, వీళ్ళేమో ఫోటోలు దిగుతున్నారు. వావ్ వావ్ వావ్, ఎట్లుంది ఎట్లుంది? ఆ? వావ్, వాళ్ళు కూడా మాలాగే చేస్తున్నారు. తను ఫోటో తీస్తున్నాడు. ఆ. Wow, super super super.